హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Varahi collections. మనకి ఈ వీడియోలో చూసే కలెక్షన్ వచ్చేసరికి రంకాట్ సారీస్. ఫ్యాబ్రిక్ బాగుంటుందండి, కంప్లీట్గా మనకి లైట్ వెయిట్ వస్తుంది. డోలా మెటీరియల్ ఉంటుంది శారీ. పళ్ళు వచ్చేసరికి మనకి ఈ విధంగా ఉంటుందండి. ట్వెల్వ్ మీనాకారి వీవింగ్స్ ఉంటాయి. శాండిల్ ఎల్లో కలర్, మంచి డార్క్ ఎల్లో వస్తుంది. కలర్ కాంబినేషన్ బాగుంటుంది. బార్డర్ వచ్చేసరికి మనకి ఈ విధంగా పికాక్స్ కానీ శారీ అయితే చాలా బాగుంటుంది. బ్రైడల్ థీమ్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ కూడా మనకి కంప్లీట్గా లైట్ వెయిట్ ఉంటుంది. ప్యూర్ డోలా ఫ్యాబ్రిక్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి సేమ్ ఇదే విధంగా రన్ అవుతుందండి. గ్రేడియేషన్ కూడా బాగుంటుందండి. అతి చిన్న సూక్ష్మ లోపాలు. బ్లౌజ్ కూడా మనకి సేమ్ కాంట్రాస్ట్లో బ్లౌజు, హ్యాండ్ పర్పస్ బార్డర్ అనేది వస్తుంది. మెటీరియల్ కానీ శారీ కానీ బాగుంటుంది. Full sari with blouse seventeen ninety నైన్లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. షిప్పింగ్ ఆల్సో ఫ్రీ అండి. మిస్టేక్ అయితే ఎక్కడా కనిపించలేదు. ఎక్కడైనా వన్ పర్సెంట్ అనుకునే తీసుకోండి. Seventeen ninety nine sari price. మనకి ఎల్లోలో చూసిన ప్యాటర్న్ ఏనండి. సేమ్ డిజైన్ కాన్సెప్ట్ వస్తుంది. రిచ్ పళ్ళు ఉంటుంది. కంప్లీట్గా మనకి ప్యూర్ జరీ వీవింగ్స్ వస్తాయి. కలర్ కాంబినేషన్ బాగుంటుంది. మనకి కుల్ఫీ కలర్ అండి. పికాక్స్ కానీ శారీ వీవింగ్ కానీ చాలా నీట్గా ఉంటుంది. ప్రీమియం క్వాలిటీ మెటీరియల్ వస్తుందండి. లైట్ వెయిటెడ్ ఫ్యాబ్రిక్స్. ఫ్యాబ్రిక్ మనకి వెయిట్ ఉండదు. గ్రేడియేషన్ కూడా చాలా బాగుంటుంది. అతి చిన్న సూక్ష్మ లోపాలు. ఇదిగోండి, ఇది డిఫెక్ట్. ఇలా ఎక్కడైనా వన్ పర్సెంట్ మనకి ఏదైనా చిన్న డిఫెక్ట్ ఉన్న ఛాన్స్ ఉన్న శారీసే. ఇలాంటిది ఏదైనా ఉంటే కనుక మనం రబ్ చేయించుకున్న బాగుంటాయి. మీకు లెహెంగాలకైనా బాగుంటుందండి. శారీ పర్పస్ అయినా కూడా యూస్ఫుల్గా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్ పర్పస్ బార్డర్ ఉంటుంది. Seventeen ninety nine sari price. పదిహేడు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. షిప్పింగ్ ఆల్సో ఫ్రీ అండి. Seventeen ninety nine sari price. Next one అండి, మంచి రాణి పింక్ ఉంటుంది. పల్లకీల థీమ్ వస్తుంది శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి. ఇది పళ్ళు పోర్షన్ అండి. పళ్ళు వచ్చేసరికి మనకి ఈ విధంగా ఉంటుంది. ఇది డిఫెక్ట్. సేమ్ కలర్ థ్రెడ్తో కానీ మనం రబ్ చేయించుకున్నా కూడా బాగుంటుందండి. ఇవన్నీ కూడా మనకి హెవీ డ్యామేజెస్లో కూడా మనకి టూ ఎబో సేల్ అయ్యేటటువంటి శారీస్. గ్రేడియేషన్ కానీ శారీ కానీ బాగుంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకి హెచ్ఓ క్రేప్ మిక్స్ వస్తుందండి. లైట్ వెయిట్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ ఫీల్ బాగుంటుంది. ఇంకా ఒక చిన్న మిస్టేక్ అండి, అంతకు మించి మనకి హెవీగా వచ్చేటటువంటి డ్యామేజెస్ ఏమి ఉండవు. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఇట్లా మ్యారేజ్ థీమ్, పల్లకీల థీమ్ అయితే రన్ అవుతుంది. కలర్ వచ్చేసరికి మనకి పింక్కి contrast colour borders, two sides border అనేది రన్ అవుతుంది. ఇది బ్లౌజ్ పోర్షన్ వస్తుందండి. హ్యాండ్ పర్పస్ బార్డర్ ఉంటుంది. Seventeen ninety nine sari price. పదిహేడు వందల తొంభై తొమ్మిది రూపాయల్లోనే శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. Shipping also free.
నెక్స్ట్ వన్ అండి, రామా గ్రీన్. చాలా రేర్ కలర్ అండి. కలర్ కాంబినేషన్ బాగుంటుంది. ఇది పళ్ళు పోర్షన్. పళ్ళు వచ్చేసరికి మనకి ఈ విధంగా టిష్యూ లా వస్తుందండి వీవింగ్. బ్యాక్ సైడ్ కూడా మనకి జరీ అనేది ఇలా ఉంటుంది. Light weighted fabrics. ఇది డిఫెక్ట్ మనకి అంత హెవీగా కనిపించేటటువంటి డ్యామేజ్ కూడా కాదండి, చిన్న వీవ్ డిఫెక్ట్ లాగా. ఇది పళ్ళు వస్తుంది. Remaining sari all over sari అంతా కూడా మనకి ఇట్లా థీమ్ అనేది రన్ అవుతుందండి. ప్రీమియం క్వాలిటీ ఉంటుంది మెటీరియల్. కలర్ కాంబినేషన్ మాత్రం ఎక్సలెంట్ అండి. Rama green sari all over అంతా కూడా మనకి సేమ్ ఇదే విధంగా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి బ్రొకెట్ బ్లౌజ్ ఉంటుంది. హ్యాండ్ పర్పస్ బార్డర్ అయితే ఇస్తారు. మనకి ఈ బార్డర్ కూడా ఉంటుంది. మీరు ఇది కావాలి అనుకున్న యాడ్ చేయించుకోవచ్చు. కలర్ కాంబినేషన్ అవ్వచ్చు, శారీ అవ్వచ్చు, చాలా బాగుంటుంది. Sixteen ninety nine sari price. పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయల్లోనే శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. షిప్పింగ్ ఆల్సో ఫ్రీ అండి. మనకి ఇది ప్యూర్ హెచ్ఓ వస్తుందండి. హెచ్ఓ క్రేప్ మనకి అలాగే టిష్యూ మిక్స్ వస్తుంది శారీ. పళ్ళు పోర్షన్ వచ్చేసరికి మనకి ఈ విధంగా కంప్లీట్గా టిష్యూ మీద రన్ అవుతుందండి పళ్ళు అయితే. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ట్వెల్వ్ మీనాకారి వీవింగ్ అనేది ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా జరీలు అనేది ఇలా వస్తాయి. లైట్ వెయిట్ ఉంటుంది. కంప్లీట్గా మనకి party wear collection. Colour combination బాగుంటుందండి. Mango yellow colour. All over sari అంతా కూడా మనకి ఇదే విధంగా వస్తుంది. రాధాకృష్ణుల థీమ్ అయితే రన్ అవుతుంది శారీ. ప్యూర్ వీవింగ్స్ ఉంటాయండి. పష్మినా వీవింగ్స్ వస్తాయి శారీ. మ్యాంగో ఎల్లో అండి శారీ కలర్. టూ సైడ్స్ కూడా మనకి సేమ్ బార్డర్ అనేది రన్ అవుతుంది. ఈ బార్డర్ కాన్సెప్ట్ అనేది మనకి పై వైపున కూడా సేమ్ వస్తుంది. రిమైనింగ్ శారీ అతి చిన్న సూక్ష్మ లోపాలండి. మనకి ఎక్కడైనా చాలా చిన్నగా ఏదైనా డిఫెక్ట్ వచ్చే ఛాన్స్ ఉన్న శారీ. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఈ విధంగా వస్తుంది. టిష్యూ బేస్ మీద మనకి బ్లౌజ్ అయితే ఉంటుంది. కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ బాగుంటుంది. ఎయిటీన్ నైంటీ నైన్ అండి శారీ ప్రైస్. పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయల్లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. All over India free shipping. Eighteen ninety nine అండి శారీ ప్రైస్ అండి. మనకి ఇవన్నీ కూడా అప్డేటెడ్ డిజైన్స్ అండి. గ్రేడియేషన్ అతి చిన్న సూక్ష్మ లోపాలు, ఎక్కడైనా ఏదన్నా వన్ పర్సెంట్ ఛాన్స్ అయితే మిస్టేక్ ఉంటుంది అనుకునే తీసుకోండి. లెహెంగాలకైనా మనకి శారీస్ పర్పస్ అయినా కూడా అన్నీ కూడా న్యూ డిజైన్స్ ఉంటాయి. మనకి ఇంకా మార్కెట్కి రిలీజ్ అవ్వనటువంటి కలెక్షన్. ఫ్యాబ్రిక్స్ కానీ శారీస్ కానీ చాలా బాగుంటాయి. మనకి ఇదంతా కూడా ఒక థీమ్ బేస్డ్ వస్తుందండి. శారీ వచ్చేసరికి కంప్లీట్గా డిజైనర్ కాన్సెప్ట్. చూసేవన్నీ కూడా మనకి వీవింగ్సే వస్తాయి, ప్రింట్లు పెయింట్లు కాదు మేడం. క్వాలిటీ కానీ ఫ్యాబ్రిక్ కానీ చాలా బాగుంటుంది. ప్యూర్ హెచ్ఓ అండి. బ్యాక్ సైడ్ కూడా మనకి ఫ్యాబ్రిక్ వీవింగ్ అనేది ఇలా ఉంటుంది. మనకి ఇవే శారీస్ మీరు మార్కెట్ పర్చేసింగ్ అయితే మనకి కనుక మనకి నియర్లీ ఎయిట్ టు టెన్కి ఆ రేంజ్లో, అది కూడా మనకి లిమిటెడ్ వస్తాయండి శారీస్. కంప్లీట్గా శారీ అంతా కూడా మనకి ఇదే విధంగా రన్ అవుతుంది. ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి. కలర్ కూడా షేడెడ్ మేడం. గ్రీన్లోనే మనకి మిడిల్ వచ్చేసరికి లైట్ వస్తుందండి. పై వైపున కింద వైపున మనకి సేమ్ డార్క్. శారీ కానీ ప్యాటర్న్ కానీ ఎక్సలెంట్ అండి.
డిజైనర్ కాన్సెప్టెడ్ శారీస్ ఎక్కడైనా మనకి వన్ పర్సెంట్. ఇదిగోండి, ఇప్పుడు ఇది శారీలో డిఫెక్ట్ కనిపిస్తే ఖచ్చితంగా చూపిస్తున్నాము. ఇలాంటి అతి చిన్న సూక్ష్మ లోపాలు ఇవి ఖచ్చితంగా మనం అడ్జస్ట్ చేసుకుంటాము అనుకునే వాళ్ళు పర్చేస్ చేయండి. The best ఉంది మేడం శారీ. ఇది బ్లౌజ్ అండి. ప్యూర్ క్వాలిటీ ఉంటుంది మెటీరియల్. సింగిల్ పీస్లేనండి. బేల్లో మనకి ఎక్కడో ఒకటి రెండు అంతే, అంత మాత్రమే వస్తాయి. Two one double nine saree price. Two one double నైన్లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. Shipping also free. కంప్లీట్గా మనకి ప్యూర్ వీవింగ్ వస్తుందండి. షేడెడ్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ ఫీల్ కానీ శారీ కానీ. మనకి ఇది పింక్ అండి. ఇప్పుడు చూపించిన శారీలోనే మనకి ఇది ఒక కలర్ అండి. సేమ్ ప్యాటర్న్ రన్ అవుతుంది. ఇది కూడా మనకి కలర్ వచ్చేసరికి షేడెడ్ ఉంటుంది. మిడిల్లో మనకి లైట్ కలర్ అండి. పై వైపున కింద వైపున వచ్చేసరికి మనకి డార్క్నెస్ అనేది ఉంటుంది. క్వాలిటీ కానీ ఫ్యాబ్రిక్ కానీ చాలా బాగుంటుంది. చక్కగా సిస్టర్స్ ఉన్నా మనకి సేమ్ టూ శారీస్ కావాలి అనుకున్నా కూడా పిక్ చేసుకోవచ్చు. ఇది పళ్ళు పోర్షన్ వస్తుందండి. కంప్లీట్గా మనకి థీమ్ బేస్ మీద ఉంటుంది madam sari. All over sari అంతా కూడా మనకి ఇదే విధంగా వస్తుంది. Back side weaving excellent piece అండి. బోర్డర్ కూడా మనకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు టూ సైడ్స్ రన్ అవుతుంది మేడం. చక్కగా హంసల్ డిజైన్ వస్తుందండి. బ్యాక్ సైడ్ కూడా మనకి వీవింగ్ అనేది ఇలా ఉంటుంది. క్వాలిటీ కానీ ఫ్యాబ్రిక్ కానీ ఎక్సలెంట్ అండి. Light weighted madam saris. Pure H O అండి. మనకి హెచ్ఓ క్రేప్ మీద పష్మినా వీవింగ్స్ ఉంటాయి. ఆల్ ఓవర్ శారీ ప్యాటర్న్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. కంప్లీట్ బ్రైడల్ వేర్ అండి శారీ. చక్కగా మంచి డిజైనర్ వర్క్ బ్లౌజ్ చేయించుకున్నా కూడా శారీ బాగుంటుంది. ఈ శారీలో డిఫెక్ట్ అయితే ఇంకా అనిపించలేదు. ఎక్కడైనా వన్ పర్సెంట్ ఛాన్స్ అనే చెప్తున్నాము, చూసే తీసుకోండి. ఇది blouse. Two one double nine అండి శారీ ప్రైస్. టూ వన్ డబల్ నైన్లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. షిప్పింగ్ ఆల్సో ఫ్రీ అండి. ఇప్పుడు మనకి ఇదే ప్యాటర్న్లో ఇంకొక కలర్ అవైలబుల్ ఉంది. ఎల్లో వస్తుందండి. మిడిల్ వచ్చేసరికి మనకి లైట్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. షేడెడ్ ఉంటుంది శారీ. ఇది పళ్ళు పోర్షన్. డిఫెక్ట్ అనేది మనకి ఇదిగోండి ఇక్కడే ఉంది. ఇది మిస్టేక్ అండి. ఇలా ఒక చిన్నగా మనము రబ్ చేయించుకున్నా కూడా సరిపోతుంది. క్వాలిటీ కానీ ఫ్యాబ్రిక్ కానీ బాగుంటుందండి. ప్యూర్ హెచ్ఓ క్రేప్ వస్తుంది మెటీరియల్. ప్యూర్ పష్మినా వీవింగ్స్ అండి. బ్యాక్ సైడ్ కూడా జరీ అనేది ఇలా ఉంటుంది. త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి ఈ ప్యాటర్న్లో మనకి. మీకు ఏ కలర్ నచ్చినా తీసుకోవచ్చు. లెహెంగాలకైనా బాగుంటుందండి. శారీ పర్పస్ మాత్రం ఎక్సలెంట్ మేడం. ఇవన్నీ కూడా అప్డేటెడ్ శారీస్ అండి. మార్కెట్కి మనకి ఇంకా రిలీజ్ అవ్వనటువంటి కలెక్షన్. ఫ్యాబ్రిక్ కానీ శారీ కానీ చాలా బాగా వస్తుంది. ఇంకా చిన్న డిఫెక్టే, అంతకు మించి ఏమి ఉండదండి. బ్లౌజ్ కూడా మీటర్ వస్తుంది. Two one double nine sari price. Two one double నైన్లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుందండి. షిప్పింగ్ ఆల్సో ఫ్రీ. బాగుంటుంది. పల్లకీల థీమ్ వస్తుంది శారీ. ఇది పళ్ళు పోర్షన్ అండి. మంచి హెవీ పళ్ళు ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇదే విధంగా వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి డోలా క్రేప్ మిక్స్ వస్తుందండి. లైట్ వెయిట్లు ఉంటాయి ఫ్యాబ్రిక్స్. కలర్లు కానీ ఫ్యాబ్రిక్స్ కానీ వీవింగ్స్ కానీ ప్యూర్ వస్తాయి మేడం. అతి చిన్న సూక్ష్మ లోపాలండి. ఇదిగోండి ఇది డ్యామేజ్. ఇలా ఎక్కడైనా అతి చిన్నగా అంతకు మించి ఏమి ఉండదు మేడం శారీలో. గ్రేడియేషన్ బాగుంటుందండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఈ విధంగా వస్తుంది. సెవెంటీన్ నైంటీ నైన్ అండి శారీ ప్రైస్. పదిహేడు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుంది. Shipping also free. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో మన కలెక్షన్ ఎవరికైనా యూస్ఫుల్గా ఉంటుంది అనుకున్నా షేర్ చేయండి. Thank you అండి. Thank you all.